Hello everyone, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి లిక్విడ్ fertilizer చూపించబోతున్నానండి. పువ్వులు ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులుగా పొయ్యటానికి, లిక్విడ్ వైజ్గా మనం ఇవ్వటానికి ఎప్పటికప్పుడు అది ఇన్స్టెంట్గా మనకి మొక్కకు అందుతుందండి. అంతకుముందు నేను పౌడర్ ఫామ్లో చూపించాను కదా, అది నిదానంగా రిలీజ్ అవుతుంది fertilizer. ఇది ఇన్స్టెంట్గా రిలీజ్ అవుతుందండి. ఇవి మాగిపోయిన అరటిపండు అండి. మన ఇంట్లో ఎప్పుడైనా వేస్ట్గా పండిపోతూ ఉంటాయి కదా, అప్పుడప్పుడు పండిపోయి కుళ్ళిపోయినట్లు అయిపోతూ ఉంటాయి. మనము తినను కూడా తినలేము కదా. అలా వేస్ట్ అయిపోయిన అరటిపళ్ళతోటి నేను ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ fertilizer చూపించబోతున్నాను. అరటిపళ్ళల్లో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మొగ్గలు ఎక్కువ వస్తాయి, పువ్వులు ఎక్కువ పూస్తాయి. పువ్వులైనా కాయలైనా చాలా బాగా పూస్తాయండి. అది ఇప్పుడు మీతో షేర్ చేయబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ అరటిపళ్ళని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసేసుకోవాలండి. మొత్తం మనం చేత్తోటైనా చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేసుకోవాలి. ఈ అరటిపండు ముక్కలతో పాటు ఏమన్నా కోడిగుడ్డు పెంకులు కానీ, ఆనియన్ పీల్స్ కానీ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి ఆప్షనల్, ఇవి ఉంటే వేసుకోవచ్చు, ఇవేమీ లేకపోతే ఓన్లీ అరటిపండుతోటే చేసుకోవచ్చండి. ఇది మెయిన్ మనకు కావాల్సింది అరటిపండు అండి. అరటిపండులోనే మనకి పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను. తీసుకుని ఇలా చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని తీసుకొని ఏదైనా ఒక పెద్ద డబ్బాలో వేసుకోవాలండి. చూసారా, ఇలా పెద్ద డబ్బా తీసుకొని ఏదైనా ఒకటి కొంచెం పెద్దగా సైజులో ఉన్న డబ్బా తీసుకొని దాంట్లో వేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకొని ఇది వేసుకున్న తర్వాత ఇందులో మనము బెల్లం అనేది వేసుకోవాలి. ఈ బెల్లం ఎందుకంటే ఇందులో ఐరన్ ఉంటుందండి. ఈ బెల్లం వల్ల ఇది మనకి దీంట్లో మనం ఇది ఈ fertilizer ని మనం ఇప్పుడు ఇది 5 రోజులు ఇలానే ఉంచుతామండి. ఈ 5 రోజులు ఉంచినప్పుడు మనకి దాంట్లో ఉన్నాయన్నీ ఫర్మెంట్ అవుతుంది మొత్తం బెల్లం వేయటం మూలాన. ఈ అరటిపండు పేస్ట్ అంతా ఫర్మెంట్ అయ్యి మనకి మంచి fertilizer లాగా తయారవుతుందండి. అంతేకాకుండా ఇలా 5 రోజులు మనం ఇలా మూత పెట్టేసేసి ఉంచినప్పుడు దీంట్లో నుంచి పురుగులు కూడా ఏమి పట్టకుండా ఉంటుందండి బెల్లం వేయటం మూలాన. ఈ బెల్లం వేసేసిన తర్వాత ఇప్పుడు ఇలా దీన్ని మూత పెట్టేసేసి ఒక 5 రోజులు అలానే వదిలేసేయాలండి. ఇప్పుడు 5 రోజులు అయిందండి. ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, ఇలా చెక్కు కట్టినట్టు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కర్ర తీసుకొని దాన్ని ఇలా కలపాలండి. ఇది మీకు చూపించాలని 5 రోజులు ఆగిన తర్వాత రికార్డ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఇలా పూర్తిగా కలిపిన తర్వాత దీన్ని ఒక ఏదైనా పెద్ద బకెట్లో కానీ టబ్లో కానీ తీసుకోవాలండి. తీసుకొని దాని నిండా వాటర్ పట్టుకోవాలి.
ఈ వాటరు ఎగ్జాక్ట్గా ఎంత కలపాలి అనేది నేనేమి ఎగ్జాక్ట్గా కొలత వేసి వేయనండి. కానీ మినిమం మాత్రం 20 లీటర్స్ ఉండేలా చూసుకుంటాను. అంటే ఒక బకెట్ వాటర్ అండి. నేను ఇప్పుడంటే టబ్బులో కలిపాను కాబట్టి ఇలా హాఫ్ టబ్బు నేను వాటర్ పట్టాను. కానీ మినిమము ఒక బకెట్ నీళ్ళు అయితే కలపాలండి. ఇలా కలిపిన తర్వాత ఇది వాటర్ ఇదంతా కలిపిన తర్వాత ఇవి తీసుకొని ప్రతి మొక్కకి, పూల మొక్కలకు కానీ vegetable plants కి కానీ అన్నిటికీ ఇలా పోసేసుకోవటమేనండి. ఇలా ఇవ్వటం మూలాన ఇన్స్టెంట్గా మొక్కకి బలం అనేది అందుతుందండి. దీనివల్ల ప్రతి కొమ్మకి గుత్తులు గుత్తులు పువ్వులు పూస్తూ ఉంటాయి. నా garden లోది మీరు ఇంతకు ముందు స్టార్టింగ్లో చూపించాను కదా, ఇలా ప్రతి కొమ్మకి ఇలా గుత్తులు గుత్తులు పూస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Bye.